Welcome back to my channel Umarani Creative World. Friends, ఆన్లైన్లో దొరికే మన ఇంటికి కావాల్సిన కొన్ని కొత్త వస్తువులు అయితే ఈ వీక్లో ట్రెండింగ్ అవుతున్న కొన్ని కొత్త వస్తువులు మీకోసం అయితే ఈ వీడియోలో అయితే తీసుకొచ్చాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయి అండ్ చాలా ఈజీగా మనం షాపింగ్ అయితే చేసుకోవచ్చు. మనం ఆన్లైన్లో షాపింగ్ చేసుకున్నప్పుడు ఎలాంటి ప్రోడక్ట్స్ తీసుకుంటే ఒరిజినల్గా వస్తాయి అండ్ ఆన్లైన్లో షాపింగ్ చేసినప్పుడు మనం ఎలాంటి టిప్స్ యూజ్ చేసుకోవాలి, ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ కూడా వీడియో మీకు మధ్యలో అయితే నేనైతే మీకైతే చెప్తాను. అండ్ మన ఇంటికి కావాల్సిన కొన్ని కొత్త వస్తువులు ఏంటనేది ఇక్కడైతే మీరైతే చూడండి. ఈ హోల్డర్ అయితే మనము kitchen లో పెట్టుకోవచ్చు, బాత్రూంలో పెట్టుకోవచ్చు అండ్ మనము టీవీ టేబుల్ దగ్గర కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ హోల్డర్ అనేది మనకి టూ కలర్స్లో అయితే ఇప్పుడైతే ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. అండ్ ఇంకా మనకి ఇందులో ట్రాన్స్పరెంట్ ఒకటి ఉంటుంది, వైట్ కలర్ ఒకటి ఉంటుంది. దీంట్లో మనకు థిక్గా ట్రాన్స్పరెంట్ కాకుండా ఇంకొక టూ కలర్స్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. ఆన్లైన్లో మనం ఈజీగా అయితే షాపింగ్ అయితే చేసుకోవచ్చు. ఎక్కడ ఎలా యూజ్ చేయాలనేది మనకు అర్థమైపోయింది అనుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి ఈ డస్ట్బిన్ విషయానికి వస్తే ఈ డస్ట్బిన్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. మనం నార్మల్ డస్ట్బిన్స్ అయితే వేరే లెక్క యూజ్ చేసుకుంటాం. ఈ డస్ట్బిన్కి కింద అయితే మనకు ఒక బాక్స్ ఒక చిన్న బాక్స్ ఉంటుందో ఓపెన్ చేసేసుకొని డస్ట్ కవర్ అయితే పెట్టేసుకోవచ్చు. డస్ట్ కవర్ పెట్టేసుకున్నాక ఇట్లా చూడండి, మనం kitchen లో ఎలాగో కబోర్డ్స్ పెట్టుకుంటాం. కబోర్డ్ డోర్కి ఇలా పెట్టేసుకొని వెంట వెంటనే వెజిటేబుల్స్ మనము క్లీన్ చేసుకున్నప్పుడు డస్ట్ ఉంటుంది కదా, రిమూవ్ చేసేసుకొని ఇందులో వేసేసుకుంటే మనం కావాలనుకున్నప్పుడు డస్ట్ ఫుల్ అయిపోయినప్పుడు కవర్ ఒకటి తీసేసుకొని మనము పెద్ద డస్ట్బిన్లో అయితే ఇంటి బయట అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా, పెద్ద డస్ట్బిన్లో అయితే వేసేసుకోవచ్చు. అండ్ నాకైతే చాలా యూస్ఫుల్ అనిపించింది. ఇంకా కలర్ కాంబినేషన్ చూసుకుంటే కూడా మనకి లైట్ బ్లూ కలర్లో కలర్ ఉండడం వల్ల మనకి ఆ డిఫరెంట్ లుక్ అనేది అయితే తెలుస్తుంది కదా. నచ్చితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ మనకు ఇంట్లో ఎక్కువ kitchen ఐటమ్స్ ఉన్నాయి, సో సెల్ఫ్స్ చాలా తక్కువ ఉన్నాయి. మనం ఇంకా స్టవ్ పక్కన అయితే అన్ని సామాన్ అయితే పెట్టుకోం కదా, ఎందుకంటే అలా పెట్టడం వల్ల ఇరుకిరుకుగా ఉండడం వల్ల బొద్దింకలతో పాటు బల్లులు కూడా వస్తాయి. ఇంకా బల్లులు అయితే చాలా డేంజరు, ప్రతి ఒక్కరికి అయితే తెలుసు కదా. సో మనం kitchen లోకి అయితే బల్లులు రాకుండా చూసుకోవడం అయితే చాలా ఇంపార్టెంట్. చాలామందికి kitchen లోనే ఎక్కువగా బల్లులు వస్తూ ఉంటాయి కదా, అలా రాకుండా ఉండాలి, నీట్గా ఉండాలి kitchen అనుకుంటే ఎక్కువ సామాను ఉంటే ఇలాంటి సెల్ఫ్ కనుక తీసేసుకొని మనం ఈ సెల్ఫ్లో మనం ఏదైనా వస్తువులు సర్దుకొని ఇలా డోర్ వేసుకొని పెట్టుకుంటే చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, రైస్ స్టోర్ చేసుకోవడానికి మనం ఏం చేస్తూ ఉంటాము, ఎక్కువ ఏవో స్టీల్ బాక్సెస్ కానీ లేకపోతే ప్లాస్టిక్ బాక్సెస్ కానీ ఇలాంటివి యూజ్ చేస్తూ ఉంటాం కదా. సో అలా కాకుండా మనకి ఇలాంటి రైస్ కంటైనర్ ఒకటైతే దొరుకుతుంది, చాలా బాగుంటుంది. రైస్ మెజర్ చేసుకొని తీసుకోవడానికి కూడా ఒక కప్ అయితే వస్తుంది. మనకి ఎంత రైస్ కావాలంటే అంత తీసుకోవచ్చు. ఆ కప్పుకి ఇంకా పైన క్యాప్ కూడా ఉంటుంది. ఇట్లా రైస్ తీసేసుకొని ఒక రైస్ కూడా వేస్ట్ అవ్వకుండా రైస్ క్లీన్ చేసుకోవడానికి అయితే ఈ కప్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగా యూజ్ అనిపించింది. పైన ఇట్లా చిన్న బాక్స్ ఉంటుంది, ఆనియన్ కానీ గార్లిక్ కానీ ఏదైనా ఎక్కువ స్మెల్ వచ్చేసి వేస్తే పురుగు పట్టకుండా ఉంటుంది. అండ్ ఇంకా ఈ చిన్న బాక్సెస్ అంటే నాకైతే చాలా డిఫరెంట్ అనిపించింది. చూడండి, మనకు ఒక చిన్న మనకు ఇల్లు లాగా అనిపించింది నాకు. అండ్ ఇది kitchen లో పెట్టుకున్నాం అనుకోండి, kitchen కి కావాల్సినవి అన్నీ ఇట్లా నీట్గా సర్దుకొని పెట్టుకుంటే చాలా బ్యూటిఫుల్గా అయితే అనిపిస్తుంది. స్టాండ్ కూడా లైట్ వెయిట్ ఉంటుంది. అంతేకాకుండా చూడడానికి చిన్నదే, మనం అన్ని స్నాక్స్ అన్నీ సర్దేసి పెట్టుకున్న తర్వాత చూడండి పైన కూడా ఇంకా మనకు ఓపెన్ ఉంది కదా, సో పైన కూడా ఇట్లా ఏదైనా బాటిల్ పెట్టుకుంటే సూపర్ అనిపించింది. నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూడండి, కబోర్డ్స్లో కానీ సెల్ఫ్స్లో కానీ లేదనుకోండి నార్మల్గా కూడా ఇలాంటి స్టాండ్స్ పెట్టుకోవడం వల్ల మనకి ఎంత మంచి యూస్ ఉంటుంది చూడండి. కబోర్డ్స్లో పెట్టుకున్నాం అనుకోండి, ఇది మంచిగా ముందుకి వెనకకి ఎంత స్మూత్గా మనకి రన్ అవుతుంది. నెక్స్ట్ ఇంకా ఇందులో ప్లేట్స్ కూడా పెట్టేసుకోవచ్చు. మనకి ఎన్ని ప్లేట్స్ అంటే ట్వెల్వ్ ప్లేట్స్ వరకు అయితే ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. ట్వెల్వ్ కప్స్ కూడా ఈజీగా స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇక్కడ అయితే చూడండి, ఈ ర్యాక్ అయితే చాలా డిఫరెంట్ అనిపించింది. ఇది బాగా ట్రెండింగ్ అవుతుంది, లేటెస్ట్గా వచ్చింది ర్యాక్. సో వైట్ కలర్ అనేది చాలా డిఫరెంట్గా ఉంది. ఇంతకుముందు మీకు చూపించిన ర్యాక్స్ కంటే ఇదైతే నాకైతే చాలా బెటర్ అనిపించింది. అండ్ క్వాలిటీ కూడా చూసుకుంటే చాలా డిఫరెంట్గా ఉంది. చిన్న కప్స్ అండ్ చిన్న ప్లేట్సే కాకుండా పెద్ద పెద్ద కప్స్, పెద్ద పెద్ద ప్లేట్స్ కూడా ఈ ర్యాక్లో అయితే స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. అండ్ ఇంకా మనకి ఎక్స్ట్రా వాటర్ ఏదైనా మిగిలింది అనుకోండి, డైరెక్ట్ కింద పడిపోతుంది. ఇట్లా మనం డోర్ వేసుకున్న తర్వాత పైన ఓపెన్ ప్లేస్ ఉంటుంది కదా, ఇంకా ఎక్స్ట్రా పెద్ద పెద్ద నాన్ స్టిక్స్ అలాంటివి పెట్టొచ్చు. ఇంకా మనము స్టిక్స్ పెట్టుకోవడానికి అన్నిటికీ కూడా ఒక చిన్న చిన్న బాక్సెస్ అయితే వస్తాయి. అండ్ వాల్కి పెట్టుకోవడానికి ఈ స్మాల్ అంటే ఇట్లాంటి స్లిమ్ సెల్ఫ్ కూడా చాలా బాగా యూస్ అవుతుంది. ఇది ఓన్లీ మనం kitchen లోనే కాకుండా బాత్రూంలో కూడా పెట్టేసుకోవచ్చు. బాత్రూంలో పెట్టుకున్నాం అనుకోండి మనము లిక్విడ్స్ అలా యూజ్ చేసుకోవచ్చు. kitchen లో పెట్టుకున్నాం అనుకోండి, kitchen లో కూడా మనకి లిక్విడ్స్ బాటిల్స్ ఉంటాయి కదా, అవి పగిలిపోకుండా ఉండాలంటే ఇలాంటి వాల్ స్లిమ్ సెల్ఫ్ ఒకటి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇది రీజనబుల్ ప్రైజే ఉంటుంది, ఎక్కువ ప్రైస్ అయితే ఉండదు. బట్ ఇది వాల్కి మనకు టైల్స్ ఉన్న దగ్గరనే గట్టిగా పేస్ట్ అయి ఉంటుంది, లేదనుకోండి యూజ్ అయితే ఉండదు. అండ్ kitchen లో కార్నర్కి కూడా ఇలాంటి వి షేప్లో ఉన్న బాక్స్ పెట్టుకోవడం వల్ల ఇది కూడా మనకి చాలా యూజ్ అయితే ఉంది. అండ్ దీంట్లో వైట్, బ్లాక్, క్రీమ్ అండ్ మనకి చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా ఆన్లైన్లో ఇప్పుడైతే అవైలబుల్ అయితే ఉంది. మీకు కావాల్సిన కలర్ అయితే పర్చేస్ అయితే చేసుకోవచ్చు. అండ్ చూసారు కదా, ఇలా స్టోర్ చేసుకొని పెట్టుకోవడం వల్ల కార్నర్కే మనం యూజ్ చేసుకోవచ్చు, ఇంకా వేరే ప్లేస్ అయితే యూజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కార్నర్కి ఎక్కువగా మనం యూజ్ చేసుకోము కదా, అలాంటప్పుడు ఆ ప్లేసెస్ని ఇలా యూజ్ చేసుకోవడం వల్ల మనకి చాలా యూస్ఫుల్ అయితే ఉంటుంది. అండ్ నచ్చిందా ఈ కార్నర్ బాక్స్? నచ్చింది అనుకోండి మర్చిపోకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. అండ్ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అయితే షేర్ చేయండి. ఇంకొకటి ఏంటంటే మీరు నేను చూపించే ప్రోడక్ట్స్ ఎలా కొనాలి ఏంటి అనేది ఇప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి, చాలా యూస్ఫుల్ టిప్స్ కూడా ఉంటాయి. ఏంటంటే మీరు నేను చూపించే ప్రోడక్ట్స్ ఎలా కొనాలి ఏంటి అంటే యూట్యూబ్లో అయితే మీకు నచ్చిన ప్రోడక్ట్స్ని స్క్రీన్ షాట్ అయితే తీయండి. తీసిన తర్వాత డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ ఫాలో అయితే అవ్వండి. ఫాలో అయిన తర్వాత అక్కడ స్క్రీన్ షాట్ అయితే సెండ్ చేయండి. మీరు సెండ్ చేసిన వెంటనే నేను చూడకపోయినా ఆ వీక్లో ఖచ్చితంగా అయితే నేను ఇన్స్టాగ్రామ్ అయితే ఓపెన్ చేస్తాను, మీకు కావాల్సిన లింక్ అయితే నేనైతే ఇస్తాను. అండ్ ఈజీగా షాపింగ్ చేసుకోవచ్చు.
అంతేకాకుండా షాపింగ్ చేసేటప్పుడు ఎలాంటి టిప్స్ యూజ్ చేయాలనేది కూడా మీకు లాస్ట్లో అయితే నేను ఆ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అండ్ ఇక ఇక్కడైతే చూడండి, ఈ స్టాండ్ కూడా చూడండి చాలా స్లిమ్గా ఉంది. కింద టైర్స్ ఉన్నాయి, టైర్స్ లాక్ సిస్టమ్ కూడా ఉంది. అండ్ దీనికి ఫోర్ బాక్సెస్ అయితే వస్తాయి. ఇంకా ఎక్స్ట్రా బాక్సెస్ కూడా మనం అయితే తీసుకోవచ్చు. అండ్ ఇలా బాటిల్స్ కానీ ఏదైనా పెట్టేటప్పుడు ఇంకా పెద్ద పెద్ద బాటిల్స్ ఉంటే పైన బాక్స్ తీసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనకి ఎంత లెవెల్లో కావాలి, ఎంత లెంత్లో కావాలి అనేది అయితే ఈజీగా ఇక్కడైతే మనం చెక్ చేసుకొని, ఇది మనకి సైడ్స్కున్న రాడ్స్కి హోల్స్ అయితే ఉంటాయి, ఈజీగా ఇట్లా పెట్టేసుకోవచ్చు. మరి ఇందులో కూడా మనకి కలర్స్ అయితే ఉన్నాయి, వైట్, బ్లాక్, క్రీమ్, ఈ త్రీ కలర్స్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి ఆన్లైన్లో. నెక్స్ట్ ఇక్కడైతే చూడండి, ఈ సెల్ఫ్ కూడా ఆటోమేటిక్గా మనకి కావాల్సిన సైజెస్లో మనం సెట్ చేసుకోవచ్చు. అండ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా యూస్ఫుల్ కూడా. అండ్ ఇంకా క్వాలిటీ విషయానికి వస్తే కూడా సూపర్ క్వాలిటీ అయితే ఉంటుంది. అండ్ ఇంకా లోపలైతే మనం ఇలా అన్ని kitchen కి సంబంధించిన అన్ని స్టోర్ చేసుకొని పెట్టుకుంటే నిజంగా చాలా నీట్గా ఉంటుంది. అంతేకాకుండా డస్ట్ పడకుండా అయితే ఉంటుంది. డస్ట్ పడ్డదనుకోండి, డస్ట్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళకి చాలా ఫాస్ట్గా కోల్డ్ ఫీవర్ వచ్చేస్తూ ఉంటుంది. డస్ట్ పడకుండా ఉంటుంది కాబట్టి ఇలాంటి సెల్ఫ్ తీసుకుంటే నిజంగా హండ్రెడ్ పర్సెంట్ అయితే యూస్ అయితే అవుతుంది. మీకు నచ్చిందా? నచ్చితే మరి మర్చిపోకుండా ఒక లైక్ అయితే చేయండి. అండ్ ఇంకా దీంట్లో కూడా మనకి చాలా డిఫరెంట్ డిఫరెంట్ సెల్ఫ్స్ అయితే ఉన్నాయి. ఈ సెల్ఫ్ అయితే చూడండి, ఇది మనకి త్రీ సెల్ఫ్స్ అయితే వస్తాయి. అండ్ ఇది ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి ఈజీగా మనం జరిపేసుకోవచ్చు. అండ్ ఇంకా kitchen లో కానీ, హాల్లో కానీ, బెడ్రూమ్లో కానీ ఎక్కడైనా ఎక్కువ వస్తువులు ఉన్నాయనుకోండి, వాటిని స్టోర్ చేసుకొని పెట్టుకోవడానికి అయితే నిజంగా ఈ స్టాండ్ అయితే నాకైతే యూస్ఫుల్ అనిపించింది, చాలా డిఫరెంట్గా కూడా అనిపించింది. అండ్ కలర్ కాంబినేషన్కి వస్తే కూడా ఇంకా క్రీమ్ కలర్ చూడడానికి మనకి మంచి లుక్ కూడా అనిపించింది. అండ్ ప్రతిదీ స్టోర్ చేసుకుంటున్న తర్వాత ఇలా అన్నీ స్టోర్ చేసుకున్న తర్వాత పైనుంచి డోర్స్ ఇలా వేసామనుకోండి, లోపల ఏ ఫుడ్ ఉన్నా ఏ ఐటమ్స్ ఉన్నా కానీ ఫ్రెష్గా నీట్గా అయితే ఉంటుంది. మీకు నచ్చిందా? నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. మనం క్రీమ్ చూసాం కదా, ఇదైతే ప్యూర్ వైట్, బట్ దీంట్లో నాలుగు సెల్ఫ్స్ అయితే ఉంటాయి, అంటే ఫోర్ సెల్ఫ్స్ ఉంటాయి. అండ్ ప్రతి దానికి డోర్ అయితే పైనుంచి అయితే పెట్టచ్చు, సైడ్ నుండి ఉన్నాయి కూడా మనకి ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉంటాయి. అండ్ మరి నేను చూపించిన ప్రోడక్ట్స్ ఎలా కొనాలి ఏంటనేది చెప్పాను కదా, మీకు ఇప్పుడు మంచి టిప్స్ చెప్తాను, యూజ్ చేసుకోండి. ఆన్లైన్లో మీరు ఏదైనా షాపింగ్ చేసుకోవాలి అనుకుంటే four star, five star and return and exchange కూడా ఉండాలి. ఒరిజినల్ రివ్యూస్ కూడా ఉంటాయి, వాటిని కూడా చెక్ చేసుకున్న తర్వాత మీకు ప్రోడక్ట్స్ తీసుకోవాలనుకుంటే అప్పుడు మీ ఓన్ డిసిషన్ పైన మాత్రమే మీరు ఏదైనా ప్రోడక్ట్స్ అయితే తీసుకోవాలి. అండ్ రిటర్న్ ఉంటే మనకి ఏదైనా డిఫరెంట్ ప్రోడక్ట్స్ వస్తే రిటర్న్ చేయడానికి ఛాన్స్ కూడా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీక్లో ట్రెండింగ్ అవుతున్న వస్తువులు అయితే ఈ వీడియోలో మీకు చూపించాను. నచ్చితే లైక్ చేయండి. Please support me. Thanks for watching.